Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం అబ్దుల్ కలాం గారు రాసిన నా జీవన గమనం పుస్తకంలో చెప్పుకోబోతున్న అధ్యాయం పేరు నా అభిమాన గ్రంథాలు. మరి ఈ అధ్యాయాన్ని కలాం గారి మాటల్లో మొదలుపెట్టేద్దాం. భారతదేశంలోని ఏ ప్రదేశంలో అయినా నేను యువకులను ఉద్దేశించి ప్రసంగించేటప్పుడు వాళ్ళు నన్ను తప్పనిసరిగా అడిగే ప్రశ్న, మీకు ఏ పుస్తకాలంటే ఇష్టం అని. ఆధునికత మన జీవన విధానంలో ఎన్నో మార్పులు తెచ్చినప్పటికీ పుస్తక పఠనం అనేది మన దేశంలో చాలామందికి ఇంకా ఒక అలవాటుగానే ఉంది. వార్తాపత్రికలు, మ్యాగజైన్లు, పుస్తకాలు ఇలా మనకి కావలసినంత లభ్యమవుతుంది చదవడానికి. భారతదేశంలో అక్షరాస్యత పెరుగుతున్న కొద్దీ వివిధ విషయాల మీద వివిధ రకాలైన పుస్తకాలకి గిరాకీ ఏర్పడుతుంది. దీనివలన మనకు ఏమర్థమవుతుందంటే, మన వాళ్ళు పాఠశాలల్లో కేవలం రాయడం, చదవడం మాత్రమే నేర్చుకోవడం లేదు. వాళ్ళు నిజమైన విద్యావంతులై తమ ఆలోచన విధానాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. తమ అవగాహనకి పదును పెట్టుకుంటున్నారు. చదవడం అనేది ఈ అమూల్యమైన గుణాలను పెంపొందించుతుంది. అయితే చదివే అలవాటుని మనం అవసరమైనంతగా ప్రోత్సహించడం లేదు. నా మటుకు నాకు పుస్తకాలు ఎప్పుడూ సన్నిహిత మిత్రులే. అందులో కొన్నింటిని బాగా చిన్నప్పుడే కొనుక్కున్నాను. వాటిని ఎప్పటికీ మర్చిపోలేదు. అవి నా చెయ్యి పట్టుకుని జీవితాంతము తోడు నడిచిన మిత్రులు. వాటిలోని మాటలు కొన్ని సందర్భాలకు అర్థాన్ని తెలియచేస్తాయి. నా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవటానికి ఉపయోగించుకుంటాను వాటిని. నాకు పుస్తకాలపై ఉన్న ప్రేమను ఇనుమడింపచేసిన పుస్తక ప్రియులు చాలామంది ఉన్నారు. ఒక పుస్తకాన్ని నేను అమ్మడానికి తీసుకుపోతే దాన్ని కొనుక్కోకుండా నాకెంతో మేలు చేసిన ఒక వ్యక్తిని ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. చాలా ఏళ్ల కిందట మద్రాసులో జరిగిన విషయం ఇది. నేను ఎంఐటిలో ఉండగా నాకు రష్యన్ సాహిత్యం మీద ఇష్టం కలిగింది. ఒక పుస్తకం సంపాదించి ఎంతో ఆసక్తితో చదువుతున్నాను. అప్పుడు నేను కొన్ని రోజులు ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. అప్పట్లో నా దగ్గర డబ్బు ఉండేది కాదు, రామేశ్వరానికి రైలు టికెట్ కొనడానికి కూడా. నేను చదువుతున్న పుస్తకం అమ్మి డబ్బు సమకూర్చుకోవడం తప్ప మరో మార్గం కనపడలేదు. ఇటువంటి పనులకు నేను తరచూ వెళ్లే ప్రదేశం మద్రాసులోని మూర్ మార్కెట్. ఆ మార్కెట్లో రకరకాల వస్తువులు అమ్ముతారు. అయితే అక్కడ నన్ను అమితంగా ఆకర్షించింది మార్కెట్ వెనుక ఒక ఇరుకైన చోటు. అక్కడ ఉండే దుకాణాల్లో సెకండ్ హ్యాండ్ పుస్తకాల కొనుగోలు, అమ్మకాలు జరుగుతాయి. అందులో ఒక దుకాణానికి నేను తరచూ వెళ్ళేవాణ్ణి. ఆ దుకాణం యజమానికి నాకు స్నేహం కలిగింది. ఆయన నాకు ఆసక్తికరమైనవి, ఆలోచనలను పెంచేవి అయిన అనేక మంది రచయితల పుస్తకాలను పరిచయం చేశాడు. ఆ రోజు నేను అతని దగ్గరకు వెళ్ళి నేను చదువుతున్న పుస్తకాన్ని అమ్ముతానని చెప్పినప్పుడు అతను నా వైపు విచారంగానూ దయతోనూ చూశాడు. అతనికి అర్థమైంది ఆ పుస్తకాన్ని వదులుకోవటం నాకు ఇష్టం లేదని, అయినా అది అమ్మవలసి వచ్చిన నా పరిస్థితిని ఆయన అర్థం చేసుకున్నాడు. అప్పుడు అతను నా సమస్య తీరే ఒక మంచి ఉపాయం చెప్పాడు.
నేను ఆ పుస్తకాన్ని అతని దగ్గర కుదవ పెట్టడం అన్నమాట. ఆ పుస్తకాన్ని కొంటే ఎంత డబ్బిస్తాడో అంతా అతను నాకు ఇస్తాడు. నా దగ్గర డబ్బు ఉన్నప్పుడు నేను అతని అప్పు తీర్చి నా పుస్తకాన్ని వెనక్కి తెచ్చుకోవచ్చు. ఆ పుస్తకాన్ని మరెవరికీ అమ్మబోనని కూడా అతను నాకు వాగ్దానం చేశాడు. ఒక్కసారిగా ఇంత అదృష్టం కలిగినందుకు నా సంతోషానికి మేరలేదు. ఇప్పుడు నేను ఇంటికి పోగలను, నా పుస్తకాన్ని పొందగలను. ఆ పుస్తక ప్రియుడు తన మాట నిలబెట్టుకున్నాడని వేరే చెప్పనవసరం లేదు. ఆ పుస్తకం నా దగ్గర ఎన్నో సంవత్సరాలు ఉంది, పుస్తక ప్రియుల కరుణామయ ప్రపంచానికి గుర్తుగా. సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ నేను అనేకమైన పుస్తకాలు చదివాను. అయితే నాపై ప్రభావం చూపించిన అత్యంత ప్రియమైన పుస్తకాలు చెప్పమంటే మూడింటిని పేర్కొంటాను. మొదటిది lights from many lamps. Lillian Eichler Watson సంపాదకత్వం వహించిన పుస్తకం అది. మద్రాస్ మూర్ మార్కెట్లోని నా స్నేహితుని పుస్తకాల షాపులో దొరికింది. ఈ పుస్తకం నా సహచరి అని చెప్పవచ్చు. ఎందుకంటే దాన్ని చదివి మళ్ళీ మళ్ళీ చదివి అది నన్ను ఆవహించేసింది. స్ఫూర్తిదాయకమైన పుస్తకంగా ప్రశంసలందిన ఆ పుస్తకంలో వివిధ రచయితల రచనలు ఉన్నాయి. భిన్న రచయితలు వ్రాసిన స్ఫూర్తిదాయకమైన రచనలను ఏర్చికూర్చాడు సంపాదకుడు. అవి రాసిన సందర్భాలను, అందులో నుంచి నేర్చుకోవాల్సిన అంశాలను కూడా ప్రస్తావించాడు. నేను విచారంగా ఉన్నప్పుడు నాకు స్వాంతన ఇవ్వకుండాను, నాకు సలహా అవసరమైనప్పుడు నన్ను ఉత్సాహపరచకుండాను ఈ పుస్తకం ఎప్పుడూ ఉండలేదు. నన్ను ప్రభావితం చేసిన రెండవ పుస్తకం తిరుక్కురళ్. 2000 సంవత్సరాల క్రిందట తిరువళ్ళువార్ రచించిన ఈ గ్రంథంలో 1300 ద్విపదలు ఉన్నాయి. అవి జీవితంలోని కొన్ని అంశాలకు సంబంధించిన ప్రబోధాలు. తమిళ సాహిత్యంలోని అతి ముఖ్యమైన గ్రంథం ఇది. ఈ పుస్తకం నాకొక ప్రవర్తనా నియమావళిని ఇచ్చింది. మనసుని ఉన్నత స్థాయికి తీసుకుపోయే గ్రంథం ఇది. ఇక మూడవ పుస్తకం అలెక్సిస్ కారల్ రాసిన మ్యాన్ the unknown. ఈయన నోబెల్ పురస్కార గ్రహీత, తత్వవేత్తగా మారిన వైద్యుడు. ఈ పుస్తకంలో మనస్సుకి శరీరానికి కలిపి వైద్యం చేస్తే మానవులకి త్వరగా స్వస్థత చిక్కుతుంది అంటాడాయన. అంతేకాదు, చక్కగా అర్థమయ్యే రీతిలో మానవ శరీర నిర్మాణం గురించి, అందులో ఉండే సంపూర్ణత్వాన్ని గురించి విశదీకరించాడు. ఈ పుస్తకం ప్రతి ఒక్కరూ చదవాలని నా ఉద్దేశం. వైద్యశాస్త్రం చదవాలనుకున్న వారు ముఖ్యంగా చదవవలసిన పుస్తకం. వివిధ మత గ్రంథాలు కూడా నన్ను బాగా ప్రభావితం చేశాయి. నా జీవితంలో నాకొచ్చిన అనేక సందేహాలను ఈ గ్రంథాల అధ్యయనం ద్వారా తీర్చుకోవడానికి ప్రయత్నించాను. ఖురాన్, బైబిల్, వేదాలు, భగవద్గీత ఇవన్నీ కూడా మానవుని అస్తిత్వాన్ని గురించిన లోతైన అవగాహన కలుగజేస్తాయి. నా జీవితంలోని అనేక సందిగ్ధావస్థలను, చిక్కుముడులను పరిష్కరించుకోవటానికి నాకెంతగానో తోడ్పడ్డాయి.
ఈ రోజుల్లో కంప్యూటర్ ద్వారా మిక్కిలి వేగవంతమైన సమాచార ప్రసారం చూసుకుని మనం పుస్తకాల సౌందర్యాన్ని వదిలిపెట్టకూడదు. నేను యువకులకు చదివి వినిపించే పుస్తకాల మీద ఈ కవిత రాసుకుంటాను. గత అర్ధ శతాబ్ది కాలంలో పుస్తకాలే నా ప్రియమిత్రులు. పుస్తకాలు నాకు కలల్నిచ్చాయి, కలలు లక్ష్యాలని ఇచ్చాయి. పుస్తకాలు ఆ లక్ష్య సాధనకు చేయూతనిచ్చాయి. అవి నా వైఫల్యాలప్పుడు ధైర్యాన్నిచ్చాయి. మంచి పుస్తకాలు నాకు దేవతలు. నా హృదయాన్ని మృదువుగా స్పృశించాయి ఒకప్పుడు. అందుకే యువమిత్రులకు నా అభ్యర్థన, పుస్తకాలతో స్నేహం చేయండి అని. అవే మీకు గొప్ప స్నేహితులు అని. ఇదండి ఈరోజు వీడియో. ఈ అధ్యాయంలో అబ్దుల్ కలాం గారు పుస్తక పఠనం ఎంత గొప్పదో, పుస్తకాలు చదవడం మనందరికీ ఎంత అవసరమో చాలా బాగా వివరించారు. ఈ అధ్యాయం మీ అందరికీ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.